నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త అండి. Toyota Etios diesel car, Toyota company వాడి Etios రెండు వేల పదిహేడు మోడలు అమ్మటానికి ఉందండి. గ్రే కలరు బండి వచ్చేసి సూపర్ క్వాలిటీ ఉంది. మంచిగా రీడింగ్
లక్ష ఇరవై.
లక్ష ఒక లక్ష ఇరవై వేలు కిలోమీటర్ రీడింగ్ తిరిగిందండి బండి. టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి చూసుకోండి. బ్రిడ్జ్ స్టోన్ టైర్లు, డోర్లు, లోపల ఇంటీరియర్ ఒక ఎయిటీ పర్సెంట్ సీట్లు ఉన్నాయండి లోపల. స్టీరింగ్, డాష్ బోర్డ్ చూడండి. Toyota Etios G D platinum model, ఇది కూడా సీల్ టైర్ అండి.
నాలుగు ఫీట్.
నాలుగు వచ్చేసి సీల్ టైర్లే ఉన్నాయి బండికి. ఓనర్ వచ్చేసి దీని ధర వచ్చేసి నాలుగు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు. వెనకాల డిక్కీ కూడా చూడండి. డైరెక్ట్గా నంబర్ ప్లేట్ తోటే తీస్తున్నాను మీకు. ఇక చూడండి sir, G D T S double three triple nine number కూడా ఫ్యాన్సీ నెంబర్ ఉంది. రెండు వేల పదిహేడు model diesel car, Toyota Etios diesel car అమ్మబడును. ఖమ్మం సమీ కార్ బజార్లో ఈ కార్ అమ్మబడును. వినియోగదారులు వెనక బ్యాక్ సీట్ చూసుకోండి. బ్యాక్ సీట్ కూడా ఒక ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి సీట్లు చూసుకోండి. బండంతా చూసుకోండి. ఫ్రంట్ పొజిషన్లో ఫ్రంట్ సీట్లు కూడా ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి సీట్లు. బండి కూడా చూడండి, చాలా బాగుంది. ఖమ్మం సమీ కార్ బజార్లో అమ్మటానికి ఉందండి. టొయోటా Etios అమ్మబడును. సమీ కార్ బజార్ ఖమ్మం తెలంగాణ ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త అండి. ఈ కార్ అమ్మబడును. Toyota Kirloskar company Etios diesel car అమ్మబడును. ఎవరైనా కిరాయిలకి తిప్పే కస్టమర్, డ్రైవర్ కమ్ ఓనర్లు కానీ కిరాయిలకు తిరగటానికి కూడా పనికొస్తుంది వాళ్లకు. చాలా అదృష్టవంతులండి. టొయోటా Etios అమ్మబడును. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణ. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నమస్తే, జై హింద్, జై భారత్, జై తెలంగాణ, జై ఖమ్మం.